విశాఖ స్టీల్ ప్లాంట్లో భారీగా కాంట్రాక్ట్ ఉద్యోగుల తొలగింపు జరిగింది. తాజాగా స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న మరో 1500 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబుతో స్టీల్ సెక్రటరీ భేటీ అనంతరం కార్మికులను తొలగించడం గమనార్హంగా చెప్పుకోవచ్చు. గతంలో 1100 మంది కాంట్రాక్ట్ కార్మికులను యాజమాన్యం తొలగించిన విషయం కూడా విదితమే. కార్మికుల ఆందోళన కొనసాగుతున్నప్పటికీ తొలగింపు ప్రక్రియ మాత్రం కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో నేడో రేపో భవిష్యత్ కార్యాచరణ ప్రకటించనున్నారు కార్మికులు. అయితే స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దాదాపు 4500 మందిని తొలగించాలని ప్రణాళిక సిద్ధం చేసినట్లుగా కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల తీరుపై కార్మిక సంఘాల నేతలు మండిపడుతున్నారు. ఈ మధ్య ఉద్యోగుల స్వచ్ఛంద పదవీ విరమణ సైతం అమల్లోకి వచ్చింది. తొలి దశలో 1140 మంది ఉద్యోగులకు వీఆర్ఎస్ అనుమతి లభించింది. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని 100% మేర ప్రైవేటీకరించి తీరుతామంటూ గతంలో కేంద్ర ప్రభుత్వం పలుమార్లు స్పష్టం చేసిన విషయం కూడా తెలిసిందే. దాన్ని విక్రయించే దిశగా అడుగులైతే వేసింది. ఈ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణను అడ్డుకోవడానికి విశాఖపట్నం సహా రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల ఇదివరకే జరిగిన నిరసన ప్రదర్శనలు కానీ, ఆందోళనలు కానీ కేంద్ర ప్రభుత్వం బేఖాతరు అయితే చేసింది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ ప్రయత్నాలను అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయవంతంగా అడ్డుకున్నారని చెప్పుకోవచ్చు. ఫలితంగా ప్రైవేటీకరణ అయితే ఆ హయాంలో ముందుకు సాగలేదు. ఇప్పుడు ఏపీలో ప్రభుత్వం మారింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్కు సంబంధించి కీలకమైన సమావేశం నిర్వహించారు. విశాఖపట్నం ఉక్కు కర్మాగారాన్ని బలోపేతం చేయడానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ప్రాథమికంగా పాల్గొన్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ పటిష్టతకు ఇది కీలకమైన అడుగు అని చెప్పుకొచ్చారు. దీనిపై సృష్టిస్తున్న రాజకీయ వివాదాన్ని ఖండిస్తున్నామని అన్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించబడటం లేదని రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు నిశ్చయంగా నిర్ధారించినట్లుగా మనకు తెలుస్తోంది. మరి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అవుతుందా లేదా, ఉద్యోగుల తొలగింపు మెల్లిగా జరుగుతోందా అనేది మనం చూడాల్సి ఉంది.